నమస్తే, welcome to Eastman colour. నేను మీ ఇందు. Rashmika Mandanna అనుకోని వివాదంలో ఇరుక్కున్నారా? కోరి కోరి కొరివితో తల గోక్కున్నారా? అదేంటి అంత మాట అనేశారు అనుకుంటున్నారు కదా. ఆమె తీరు చూస్తుంటే అదే అనిపిస్తోంది. ఇప్పుడు రష్మిక ఊరికే ఉండకుండా ఓ వీడియో షేర్ చేశారు. అదే వీడియో ఇప్పుడు ఆమె కొంప ముంచేలా ఉంది. రాజకీయాల్లోకి లాగి మరీ లాగ్ లేకుండా ట్రోల్ చేసేస్తున్నారు. ఇంతకీ రష్మిక చేసిన తప్పేంటి అనుకుంటున్నారా? సినిమా వాళ్ళు సినిమా కోసం ఏం చేసినా ఎవరికి ఏ సమస్య ఉండదు. ఆ కాంపౌండ్ దాటి బయటకు వచ్చి రాజకీయాల గురించి మాట్లాడారనుకో ఎక్కడ లేని కోపాలు వస్తాయి కొందరికి. అనవసరంగా ట్రోల్ చేస్తూనే ఉంటారు వారిపై. ఇప్పుడు ఇదే జరుగుతోంది. ఆమె పోస్ట్ చేసిన ఓ వీడియో పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. చూస్తున్నారుగా, అటల్ సేతు బ్రిడ్జిని పొగుడుతూ చేసిన ఈ వీడియో ఇప్పుడు దుమారం రేపుతోంది. పైగా దీనికి మోదీ రిప్లై ఇవ్వడంతో విషయం మరింత పెద్దదైపోయింది. హఠాత్తుగా మోదీ సర్కార్పై ప్రశంసలు ఎందుకని రష్మికని టార్గెట్ చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. కాంగ్రెస్ అయితే ఓ అడుగు ముందుకేసి IT raids నుంచి తప్పించుకోవడానికే మోదీని కాకా పడుతుందంటూ రష్మికపై ఆరోపణలు చేస్తున్నాయి. రష్మిక మందనికి మాత్రమే కాదు, మొన్నటికి మొన్న ఫ్రెండ్ శిల్పారవి కోసం నంద్యాల వెళ్లిన అల్లు అర్జున్ పై కూడా పొలిటికల్ సర్కిల్లో పెద్ద చర్చే జరిగింది. స్నేహం కోసమని బన్నీ చెప్పినా దాన్ని చాలా దూరం తీసుకెళ్లారు కొందరు. మొత్తానికి పుష్ప 2 విడుదలకు ముందు ఇలా హీరో హీరోయిన్ ఇద్దరు పొలిటికల్ హైలైట్ అవ్వడంపై ఇండస్ట్రీలో చర్చ నడుస్తుంది. మరి వేచి చూడాలి ఈ వ్యవహారం ఎంత దూరం పోతుందో. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ నటిస్తున్న Good Bad Ugly movie OTT partner fix అయినట్లు తెలుస్తోంది. నెట్ఫ్లిక్స్ ఈ సినిమా డిజిటల్ హక్కులను 95 కోట్ల రూపాయలకు దక్కించుకున్నట్లు సమాచారం. దీనిపై అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. అతిక్ రవిచంద్రన్ తెరకెక్కిస్తున్న ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. దీనిని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. వచ్చే సంక్రాంతికి రిలీజ్ కానున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇక ఈ మూవీ కోసం వచ్చే సంక్రాంతి వరకు వేచి చూడాల్సిందే. చారిత్రక పౌరాణిక సినిమాలంటే జస్ట్ కథపరంగానే కాదు, ఎన్నెన్నో రకాలుగా ప్రేక్షకులను మెప్పించాల్సి ఉంటుంది. అందులో మరింత కీలకమైన విశేషమైన విషయం ఆభరణాలు. కొన్ని సబ్జెక్టుల విషయంలో ఎన్నెన్నో రకాలుగా ప్రేక్షకులను అలరించాల్సి ఉంటుంది. కొన్ని సబ్జెక్ట్స్ ను తెరకెక్కించాలని మేకర్స్ అనుకున్నప్పుడే ఆభరణాల విషయంలో ముందు క్లారిటీకి వచ్చేస్తూ ఉంటారు. రీసెంట్ గా తెలుగులో శాకుంతలం సినిమా విషయంలో ఆభరణాల గురించి గొప్పగా మాట్లాడుకున్నారు జనం. శాకుంతలం సినిమాలో సమంత వాడిన నగలన్నీ స్వచ్ఛమైన బంగారంతో చేసినవే.
సిల్వర్ స్క్రీన్ మీద కనిపించేది బంగారమో కాదో ప్రేక్షకులకు తెలియకపోయినా సినిమాలో అథెంటిసిటీ కోసం స్వర్ణాభరణాలే వాడారు కెప్టెన్ గుణశేఖర్. శాకుంతలం పాత్రలో సమంతకు మాత్రమే కాదు, హీరో దేవ్మోహన్ కి కూడా బంగారు నగలే వాడారట గుణశేఖర్. అంతకు పూర్వం రుద్రమాదేవి విషయంలో కూడా ఇదే విషయాన్ని పాటించారు. రుద్రమాదేవిలో అనుష్క ధరించిన నగల కలెక్షన్స్ గురించి అప్పట్లో జనాలు కూడా ఆశ్చర్యపోయి మరీ చెప్పుకున్నారు. రీసెంట్ గా 2 పార్టులుగా విడుదలైన పొన్నియిన్ సెల్వన్ లోను మణిరత్నం స్వర్ణాభరణాలే ఉపయోగించారు. పొన్నియిన్ సెల్వన్ సినిమాలో ఐశ్వర్యరాయ్, త్రిష వాడిన నగలన్నీ స్వచ్ఛమైన బంగారుతో చేసినవే. సౌత్ లో ఎక్కువ కనిపించిన ఈ కలెక్షన్స్ బాలీవుడ్ లోనూ కనిపిస్తోంది. ప్రస్తుతం బంగారు రేటు చూస్తే మాత్రం మూవీస్ లో బంగారు ఆభరణాలు చేయించాలంటే మేకర్స్ ఆలోచించాల్సిందే.